అన్నా క్యాంటీన్ విషయం అనేది మన పార్టీకి ప్రెస్టేజ్ ఇష్యూ. అది అన్నా క్యాంటీన్ అజెండాలో పెట్టి అజెండాలో తీసేశారు అని మన వాళ్ళు చెప్తే నేను వాళ్ళకి చెప్పాను, కమిషనర్ పోయి మీరు కలవండి, ఎందుకు పెట్టారు ఎందుకు తీసేశారు అని చెప్పాను నేను. అది అక్కడ మీటింగ్ జరుగుతూ ఉంది, అక్కడ ఎమ్మెల్యే గారు సబ్ కలెక్టర్ అందరూ ఉన్నారంటే నేను మన వాళ్ళకి చెప్పాను, మీరు ఆ మీటింగ్ దగ్గరికి పోవద్దండి, ఆ సబ్ కలెక్టర్ కానీ ఎమ్మెల్యే గారు గారు పోయిన తర్వాత మీరు కమిషనర్ని కలవాలని చెప్పాము. అది అక్కడ పోయిన తర్వాత మన వాళ్ళు కూడా కొంతమంది కార్యకర్తలు ఎక్కువ కలవడము, తర్వాత జరిగిన పరిణామాలన్నీ చూశాం. దాని తదనంతరము మరలా మన నాయకులు పోయి కమిషనర్తో మాట్లాడము, ఈరోజు పెడతామన్నారు. సరే, అది పెడతారు పెట్టరు అది వేరే విషయం. దాని తర్వాత మరలా నిన్న జరిగిన కొన్ని వాళ్ళు ఒకటి మాట్లాడితే మనం ఒకటి మాట్లాడితే, సరే నిన్న ఒక ఆయన చాలా బాధాకరంగా మాట్లాడాడు. మీనాక్షి నాయుడు కుటుంబం అంటే ఏమి, మీనాక్షి నాయుడు అంటే ఏమి, ఆదోనిలో ఆయన మనకి కితాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆదోని నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీనాక్షి నాయుడు కుటుంబ సభ్యులతో తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఉన్న అనుబంధాన్ని ఎవరు కూడా దాన్ని తక్కువ చేయలేరు. ఒక్క మీనాక్షి నాయుడే కాదు, మీనాక్షి నాయుడు తమ్ముళ్ళు కానీ, అల్లళ్ళు కానీ, బామర్దులు కానీ, మనములు కానీ, కొడుకులు కానీ అందరూ కూడా మాదంతా ఒకే కుటుంబం. మా కార్యకర్తలకి ఏదన్నా జరిగితే మాకే జరిగినట్లు భావించే కుటుంబం కాబట్టి మమ్మల్ని ఆదరిస్తున్నారు. దయచేసి ఈ రోజు నుంచి మన నాయకులు ఎవరే కానీ ప్రెస్ మీట్లు పెట్టద్దండి, ఎవరు కూడా ఏమి సోషల్ మీడియాలో మాట్లాడద్దండి. అధిష్టానము అన్ని విషయాలు గమనిస్తా ఉన్నారు. తొందరలోనే మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నింటి కూడా పరిష్కారం జరుగుతుంది. మన కార్యకర్తలకి మన నాయకులకి మనం ఏవైతే మిడ్ డే మీల్స్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, తర్వాత స్టోర్లు కానీ ఏవైతే కూర్చొని మాట్లాడి ఏ పర్సంటేజ్ ప్రకారం మాట్లాడినామో పైకి తెచ్చానో వాళ్ళకి తెలుసు, యాదో నియోజకవర్గంలో ప్రజానీకానికి తెలుసు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. దయచేసి ఆ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఏంటి ఫుల్ స్టాప్ పెట్టండి, ఇది మంచి పద్ధతి కాదు. మనమంతా ఒక కూటమిలో ఉన్నాము, ఒకరిదొకరు ఎత్తేసుకుంటూ ఉంటే పలచనైపోతాము రాజకీయంగా. మాకేం నష్టం జరగదు, దీని నుంచి మాకు జరిగే నష్టం మాకు జరిగింది. ఎమ్మెల్యే గారు ఉన్నారు, దయచేసి అర్థం చేసుకోండి, మీ వాళ్ళకి చెప్పండి. మేమేమి ఇక్కడ గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదు, మేము కోరుతా ఉండేది మా కార్యకర్తలకి న్యాయం చేయండి అనే చెప్తున్నాం. మా మేము అడిగేది అదే. మీరు మీరేదో మాకు దానం ఇచ్చినట్ల దయచేసి అట్లా మాట్లాడద్దండి. అధికార పార్టీ మాది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రి, ఆయన పరిపాలనలో మేమంతా పనిచేస్తున్నాం. మీరు మాకు ఇవ్వాల్సిన పని లేదు బ్రదర్, మా సార్ ఇస్తాడు మాకు.
చంద్రబాబు నాయుడు ఇస్తారు. ఆయన పార్టీ క్యాడర్ని కాపాడాల్సిన బాధ్యత ఆయన పైన ఉంటుంది. మా క్యాడర్ తరఫున మేము రిప్రజెంట్ చేస్తాం. మీ క్యాడర్కి మీరు న్యాయం చేయండి, మాకేం అభ్యంతరం లేదు. మీ లిమిట్లో మీకు ఏది మాట్లాడినామో దాని ప్రకారం మీ క్యాడర్కి ఎవరికన్నా ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. మా పార్టీ పరంగా నేను ఇన్ఛార్జిగా ఉన్నన్ని రోజులు మా నాయకులు మా కార్యకర్తలు ఏం చెప్తే అదే చేస్తాను నేను. మీరు మా పార్టీలో చీలికలు తెచ్చి ఆ గ్రూప్ ఈ గ్రూప్ అని దయచేసి మాట్లాడకండి, అది మంచి పద్ధతి కాదు. మేమందరం కష్టపడి నిన్ను గెలిపించాం. మీ పార్టీని మీరు అభివృద్ధి చేసుకునే దానికి మీ ఇష్టం, మా మేము అడ్డుపడడం లేదు, ఎవరినన్నా చేర్చుకోండి, మేమేం అడ్డరాం. కానీ మా పార్టీని బలహీనపరచాలని చూడొద్దండి బ్రదర్. మేమందరం కష్టపడి మా లీడర్లు మా కార్యకర్తలు అందరూ కష్టపడితేనే ఇక్కడ మీరు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. దయచేసి ఈ రోజు నుంచి ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఒకరి మీద ఒకరు విమర్శలు కానీ ఏదే కానీ దయచేసి ఇది ఫుల్ స్టాప్ పెడదాం. మీ కార్యక్రమాలు మీరు చేయండి, మేము కూడా ప్రభుత్వం నుంచి మాకు ఆదేశాలు వస్తే మేము కూడా కార్యక్రమంలో పాల్గొంటాం. పార్టీ ఏ ఆదేశాలు ఇస్తే అది పాటించడానికి ఆదోనిలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉంటాం. కాబట్టి మన వాళ్ళందరికీ కూడా మన నాయకులందరూ కూడా మీరు దయచేసి అపార్థం చేసుకోవద్దండి. రాజకీయాల్లో నిదానమే ప్రధానం, ఓపిక ఉండాలి. చంద్రబాబు నాయుడు గారిని ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడారు, ఆయన ఓపిక ఉన్నదానికి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. దయచేసి అందరూ కూడా ప్రెస్టేజ్ వద్దు, రాజకీయాల్లో ఇగోలు వద్దు, రాజకీయాల్లో ప్రెస్టేజ్ కోరదు. దయచేసి మీరందరూ కూడా ఎవరు ఎవరిని కించపరిచి మాట్లాడినా అదేమి మనకేం పెద్ద ఇబ్బంది కాదు. ప్రజానీకానికి తెలుసు, ఆదోన్లు ప్రజానీకానికి తెలుసు ఎవరు ఏమి ఎవరు ఎట్లా అనేది అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి మనం అందరూ కూడా శాంతియుతంగా పార్టీ ఆదేశాల మేరకు పార్టీ అధిష్టానం అన్ని పరిష్కారం చేస్తాం. మీరందరూ నాయకులు కార్యకర్తలు సమన్వయం పాటించండి అని మనకి చెప్పారు. కాబట్టి మనము పార్టీ లైన్ ధిక్కారం చేయడం మంచిది కాదు. అందరూ కూడా ఎవరు ఏమన్నా మనకేం తూట్లు పడవు, ప్రజలు గమనిస్తారు. ఆ రకంగా మనమందరూ కూడా మరి పార్టీ ఆదేశాల ప్రకారం నడుచుకుందాం. మరి ఈ సభ